మూవీ స్టార్ట్ అవ్వగానే రమోనా యొక్క ఫామ్ హౌస్ ను చూస్తాము. ఆమె తన డాటర్ మరియు సన్తో ఆ ఫామ్ హౌస్ లో ఉంటుంది. రమోనా ఒక వీడియో చూస్తూ ఉంటుంది. ఆ వీడియో ద్వారా మనకు తెలుస్తుంది ఏంటంటే ఆమె తన హస్బెండ్ ఇద్దరు కలిసి చాలా ప్రేమతో ఆ ఫామ్ హౌస్ ని కట్టుకున్నారు. ఆ ఫామ్ హౌస్ కి సంబంధించిన ప్రతిదీ కూడా వాళ్ళు చాలా మేనేజ్ చేశారు. రమోనా ఆ వీడియో చూసి చాలా సాడ్ గా ఫీల్ అవుతుంది. ఎందుకంటే ఆమె హస్బెండ్ ఒక యాక్సిడెంట్ లో చనిపోయాడు. ఆ యాక్సిడెంట్ లో రమోనా లెగ్ కూడా పోతుంది. ఆ యాక్సిడెంట్ వల్ల రమోనా మెంటల్ గా డిస్టర్బ్ అయ్యింది. ఆమె తన ఫ్యామిలీని కూడా సరిగ్గా చూసుకోదు. అందువల్ల ఆమె ఫ్యామిలీ కండిషన్ చాలా బ్యాడ్ గా ఉంటుంది. ఇంట్లో వర్క్ అంతా టేలర్ చేస్తూ ఉంటాడు. అయినా కూడా రమోనా బిహేవియర్ తన పిల్లలతో చాలా స్ట్రిక్ట్ గా ఉండేది. రోజు ఉదయం లేవగానే రమోనా గివ్ మీ స్ట్రెంగ్త్ అని అనుకుంటూ ఉండేది. ఆమె రూంలో నుండి బయటికి రాగానే టేలర్ చాలా వర్క్ చేస్తాడు. ఇంట్లో సరుకులు అంతా అయిపోయాయి, కరెంటు కూడా ఉండదు. వీటన్నింటి మధ్యలో రమోనా సడన్ గా ఇంటి బయట ఎవరో కూర్చుని ఉండడాన్ని నోటీస్ చేస్తుంది. ఒక లేడీ బ్లాక్ కలర్ క్లాత్ తో కవర్ అయి ఉంటుంది. ఆమెను చూసి రమోనా భయపడుతుంది. ఆమె తన పిల్లలిద్దరినీ ఇంట్లోనే ఉండమని చెప్తుంది. తర్వాత రమోనా ఆ లేడీని ఇక్కడ ఏం చేస్తున్నావ్ అని అడగడానికి బయటికి వెళుతుంది. ఆమె ఆ లేడీని భయపెట్టడానికి నా హస్బెండ్ కొద్దిసేపట్లో ఇంటికి వస్తాడు, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని అంటుంది. కాని ఆ లేడీ రమోనాతో నీ హస్బెండ్ ఒక యాక్సిడెంట్లో చనిపోయాడు, ఆ యాక్సిడెంట్లో నీ లెగ్ కూడా పోయింది అని చెప్పి సర్ప్రైజ్ చేస్తుంది. రమోనా ఆమెను చూసి భయపడుతుంది. ఆమె రమోనాతో నేను వచ్చేశాను, నువ్వు దేనికోసమైతే నన్ను పిలుస్తావో ఆ రోజు వచ్చేసింది అని అంటుంది. అప్పుడు రమోనకి ఏమీ అర్థం కాదు. అందువల్ల ఆ లేడీ బ్లడ్ తో ఉన్న తన చేతులను రమోనకి చూపిస్తుంది. రమోనా భయపడి వెంటనే తన కారు వైపుకి వెళుతుంది. ఆమె కారును ఆన్ చేసి తన ఫోన్ను ఛార్జ్ చేసి పోలీసులకి కాల్ చేద్దామనుకుంటుంది. కాని ఆమె కార్ స్టార్ట్ అవ్వదు. అప్పుడు రమోనా భయపడుతూ ఇంటి లోపలికి వెళుతుంది. రమోనా పిల్లలు ఆ బ్లాక్ డ్రెస్ లేడీ గురించి ఆమెను అడుగుతారు. అందుకు ఆమె తన పిల్లలతో ఏది చెప్పకుండా సైలెంట్ గా ఉండమని తిడుతుంది. ఆమె పిల్లలు క్వశ్చన్స్ అడగడం ఆపరు. రమోన కోపం మరింత పెరుగుతుంది. అప్పుడు ఆమె వస్తువులను విరగొడుతూ తన పిల్లలపై అరుస్తూ ఉంటుంది. తర్వాత ఇల్లు యొక్క విండోస్ మరియు డోర్స్ అన్నింటినీ లాక్ చేస్తుంది. తర్వాత ఆమె కూర్చోగానే తన కాలులో పెయిన్ను ఫీల్ అవుతుంది. ఆమె కాలుని చూసినప్పుడు ఒక స్టిచ్ తెగిపోయి ఉంటుంది. తర్వాత ఆ లేడీ వాళ్ళ ఇంటికి దగ్గరగా రావడాన్ని రమోన నోటీస్ చేస్తుంది. రమోనా ఆమెను చూస్తూ తన డాగ్ చాలీను ఇంటి లోపలికి తీసుకొద్దామని అనుకుంటుంది. ఆమె బయటికి వెళ్లి చూసినప్పుడు వాళ్ళ డాగ్ కూడా అక్కడ ఉండదు. డాగ్ లేదన్న విషయం ఆమె తన పిల్లలకు చెప్పదు. రమోనకి భయంతో కోపం ఇంకా పెరుగుతుంది. ఆమె టేలర్ను మళ్లీ తిడుతుంది. అంతేకాకుండా తన కూతురు అన్నీని కొడుతుంది. ఎందుకంటే అన్నీ ఆర్ అనే లెటర్ని రివర్స్లో రాస్తుంది.
తర్వాత రమోనా తన మిస్టేక్ ను రియలైజ్ అవుతుంది. నా కూతురు చిన్న మిస్టేక్ చేసింది, కానీ నేను పెద్ద పనిష్మెంట్ ఇచ్చాను అని బాధపడుతుంది. అందువల్ల రమోనా వెంటనే తన కూతుర్ని హగ్ చేసుకుంటుంది. తర్వాత ఆమె అద్దంలో చూసినప్పుడు ఏదో వింతగా జరుగుతుంది. రమోనా తన చేతిలో ఉన్న కత్తితో తన కూతురిని పొడుస్తుంది. సడన్ గా ఆమె సెన్స్ లోకి రాగానే ఆమె ఒడిలో పిల్లో ఉంటుంది. కానీ ఆమె కత్తితో ఆ పిల్లోను ఆల్రెడీ పొడిచింది. ఆ కత్తి ఆమె చేతికి ఎలా వచ్చిందో ఆమెకి గుర్తు ఉండదు. టేలర్ వెనుకకి తిరిగి తన మదర్ని చూసినప్పుడు చాలా వర్రీ అవుతాడు. అతని మదర్ మెంటాలిటీ స్టేబుల్గా లేదని అతనికి అర్థం అవుతుంది. అతనే ఆ ప్రాబ్లం నుండి బయటపడడానికి సొల్యూషన్ని వెతకాలి. తర్వాత రమోనా తన కూతుర్ని తీసుకుని రూంలోకి వెళ్లగానే టేలర్ ఇంటి బయటికి వెళ్తాడు. అతను కారును తీసుకుని పక్కన ఉన్న ఫామ్ హౌస్ కి వెళ్లి హెల్ప్ అడుగుదామనుకుంటాడు. కానీ కార్ స్టార్ట్ అవ్వదు. కొద్దిసేపటి తర్వాత రమోనా అతన్ని వెతుకుతూ అక్కడికి వస్తుంది. ఆమె టేలర్ పై చాలా కోప్పడుతుంది. తర్వాత ఆమె అతన్ని ఇంటి లోపలికి తీసుకుని వెళుతుంది. కానీ ఇప్పుడు టేలర్కి కూడా కోపం వస్తుంది. ఎందుకంటే అతనికి వాళ్ళ డాగ్ బయట లేదని తెలుస్తుంది. రమోనా ఏదో వాళ్ల నుండి దాచిపెడుతుందని అతను అనుకుంటాడు. తర్వాత టేలర్ తన మదర్తో నువ్వేం చేయలేవు, నేనే అంతా హ్యాండిల్ చేస్తాను అని అంటాడు. తర్వాత అతను కోపంగా తన ఫాదర్ వస్తువులు ఉన్న రూమ్కి వెళ్తాడు. టేలర్ అక్కడ ఉన్న గన్ను తీసుకుంటాడు. రమోన వెళ్లి అతనితో నువ్వు ఏం చేస్తున్నావు, గన్ను అక్కడ పెట్టు అని ఆర్గ్యూ చేస్తుంది. వాళ్ల మధ్య ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. ఆ బ్లాక్ లేడీ వాళ్ల ఇంటికి ఇంకా దగ్గరగా వస్తుంది. అప్పుడు టేలర్ కోపంలో గన్ తీసుకుని ఆ లేడీకి గన్ పాయింట్ చేస్తాడు. తర్వాత అతను వెంటనే ఇక్కడి నుండి వెళ్లిపో అని ఆమెతో అంటాడు. అందుకు ఆ లేడీ టేలర్ కి భయపడకుండా తన ముసుగు తీసేసి మీ మదర్ ఇప్పటి వరకు మీతో అబద్ధం చెప్తూ వస్తుంది. తర్వాత ఆమె టేలర్ కి ఒక షాకింగ్ నిజాన్ని చెప్తుంది. నువ్వు వెళ్లి మీ మదర్ని అడుగు అని అతనితో అంటుంది. అప్పుడు టేలర్ కోపంగా తన మదర్ దగ్గరికి వెళ్లి తన తండ్రి ఎలా చనిపోయాడు అని అడుగుతాడు. రమోన టేలర్ కి భయపడి స్టోరీని చెప్పడం స్టార్ట్ చేస్తుంది. ఆ రోజు నైట్ రమోనా అండ్ డేవిడ్ ఒక రెస్టారెంట్ కి వెళ్తారు. కానీ అప్పుడు రమోనా హ్యాపీగా ఉండదు. ఆమెకి ఫామ్ హౌస్ లో ఉండడం అస్సలు నచ్చట్లేదు. ఎందుకంటే అక్కడ ఆమె చాలా వర్క్ చేయాల్సి వస్తుంది. కానీ ఆ ఫామ్ హౌస్ కి కూడా రమోనా ఇష్టప్రకారమే డేవిడ్ షిఫ్ట్ అయ్యాడు. రమోనాకి సిటీలో నైన్ టు ఫోర్ జాబ్, అక్కడ ఉన్న లైఫ్ బోర్ కొట్టేది. తర్వాత అందరూ ఫామ్ హౌస్ కి వచ్చి సెటిల్ అయ్యారు. రమోనా తప్ప అందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇప్పుడు రమోనా ఫామ్ హౌస్ నుండి మరొక ప్లేస్ కి షిఫ్ట్ అవుదాం అని అంటుంది. అందుకు డేవిడ్ ఒప్పుకోడు. ఎందుకంటే మళ్లీ ఇంత త్వరగా వేరే ప్లేస్ కి షిఫ్ట్ అయ్యి అందరూ సెటిల్ అవ్వడం పాసిబుల్ కాదు. వాళ్ల మధ్య ఆర్గ్యూ జరుగుతుంది. తర్వాత వాళ్లు హోటల్ నుంచి బయలుదేరుతారు. మనం ఆ రోజు నైట్ కారుని డేవిడ్ కాకుండా రమోనా డ్రైవ్ చేయడాన్ని చూస్తాము. ఆమె తన వెనకాల ఒక బ్లాక్ లేడీ షాడోను చూస్తుంది. అప్పుడు ఆమె మైండ్ కంట్రోల్ తప్పడం వల్ల యాక్సిడెంట్ జరుగుతుంది. అయితే రమోనా తన పిల్లలతో ఆ రోజు నైట్ డేవిడ్ కారు డ్రైవ్ చేశాడు.
అతని వల్లనే యాక్సిడెంట్ జరిగిందని అబద్ధం చెప్పింది. తర్వాత టేలర్ నిజాన్ని తెలుసుకుని చాలా బాధపడతాడు. అతని లోపల కూడా చాలా నెగటివిటీ పెరుగుతుంది. అప్పుడు బయట కూర్చుని ఉన్న లేడీ ఎఫెక్ట్ వాళ్ల మీద ఇంకా పెరుగుతూ ఉంటుంది. తర్వాత ఆ లేడీ షాడో పెద్దదిగా అవుతూ ఉంటుంది. ఆ లేడీ షాడో నుండి ఎస్కేప్ అవ్వడానికి అందరూ రూఫ్ కింద ఉన్న రూంలోకి వెళ్తారు. కానీ ఆ రూంలో కూడా ఆ బ్లాక్ లేడీ తన షాడోతో అన్నీని తన వైపుకు లాగుతూ ఉంటుంది. వాళ్ళు అన్నీని లాగుతూ ఉంటారు. కానీ ఆమె ఫాస్ట్ గా ఆ ఎంటిటీ చేత లాగబడుతూ ఉంటుంది. అప్పుడు టేలర్ త్వరగా వెళ్లి ఆ విండోని కవర్ చేస్తాడు. ఆ విండో ద్వారా ఆ బ్లాక్ లేడీ అన్నీని కంట్రోల్ చేస్తూ ఉంది. విండోని కవర్ చేసిన తర్వాత ఆ షాడో అన్నీని విడిచిపెడుతుంది. దీని తర్వాత కూడా ఆ లేడీ సైలెంట్ గా ఉండదు. ఆమె వాళ్ళ ఇంట్లో ఉన్న లైట్స్ ని ఆన్ ఆఫ్ చేస్తూ మరియు వస్తువులను కింద పడేస్తూ వాళ్ళని భయపెడుతుంది. తర్వాత ఆమె రమోనని ఆవహిస్తుంది. ఆవహించేటప్పుడు రమోనా అండ్ ఆ దుష్ట శక్తి ఒక్కటిగా కలిసినట్టుగా సీన్ను చూస్తాము. తర్వాత ఆ లేడీ అన్నీను హగ్ చేసుకుని మాయమవుతుంది. టేలర్ ఆమెను చూస్తూ కన్ఫ్యూజ్ అవుతాడు. అతను అక్కడ ఒంటరిగా నిలబడి ఉంటాడు. ఆ దుష్ట శక్తి తన మదర్ మరియు సిస్టర్ను మాయం చేస్తుంది. అప్పుడే సడన్ గా రమోనా వెనుక నుండి లైట్ పట్టుకుని వస్తుంది. తర్వాత రమోనా అండ్ టేలర్ ఇద్దరు కలిసి అన్నీను వెతుకుతూ ఉంటారు. రమోనా తన పాస్ట్ ను చూపిస్తున్న రూమ్ లోకి వెళుతుంది. ఆ రూమ్ లో ఆమెకి డేవిడ్ కనిపిస్తాడు. డేవిడ్ చాలా హ్యాపీగా కనిపిస్తాడు. అతను రమోనాతో, చూడు, నీకు నచ్చిన ఫ్లవర్స్ ఈ రోజు మన గార్డెన్లో పూసాయి అని అంటాడు. అప్పుడు రమోనా అతని దగ్గరికి వెళ్తుంది. సడన్ గా సీన్ మారిపోతుంది. మనం డేవిడ్ రమోనాని కొట్టడాన్ని చూస్తాము. అతను ఆమె గొంతు నొక్కుతూ ఉంటాడు. నెక్స్ట్ మూమెంట్ లో రమోనా ఇంటి బయట ఉన్న లేడీలాగా తనని తాను బ్లాక్ డ్రెస్ లో యార్డ్ లో కూర్చుని ఉండడాన్ని చూస్తుంది. ఇప్పుడు తన ముందు వేరొక రమోనా రావడాన్ని చూస్తుంది. ఈ సీన్ ముందు చూసినట్టుగా ఉంటుంది. ఈ సీన్లో బ్లాక్ డ్రెస్ లో కూర్చుని ఉన్న రమోనా తన ఫేస్ మీద నుండి బ్లాక్ ముసుగును తీసేస్తుంది. తర్వాత రమోనా, నువ్వు ఎదురు చూస్తూ ఉన్న రోజు రానే వచ్చింది అని అంటుంది. ఇక్కడ సీన్ కట్ అయ్యి రమోనా తనని తాను అటిక్ రూమ్ లో చూస్తుంది. ఆ రూమ్ లో ఆమె ఇద్దరు పిల్లలు ఉంటారు. వాళ్లు కిందికి వెళుతుండగా ఆ బ్లాక్ డ్రెస్ లేడీ వాళ్ల ముందుకి వస్తుంది. ఆమెను చూసి రమోనా భయపడి గన్ పాయింట్ చేస్తుంది. అప్పుడు ఆ లేడీ, నా అంతటా నేను ఇక్కడికి రాలేదు, నువ్వే నన్ను పిలిచావు. ప్రతిరోజు నువ్వు ఉదయం లేచి గివ్ మీ స్ట్రెంగ్త్ అని అంటావు. నువ్వు చనిపోవడానికి స్ట్రెంగ్త్ ను అడిగావు, అందువల్ల నేను నీ దగ్గరికి వచ్చాను అని అంటుంది. అక్కడ రమోనా ఆ లేడీతో ఒంటరిగా ఉంటుంది. అప్పుడు ఆ లేడీ రమోనని చనిపోమని మోటివేట్ చేస్తూ ఉంటుంది. ఆమె రమోనా మెడ కింద గన్ పాయింట్ చేసి షూట్ చేసుకోమని ఫోర్స్ చేస్తూ ఉంటుంది. నెక్స్ట్ సీన్లో రమోనా అదే రూమ్ నుండి సేఫ్ గా బయటికి రావడాన్ని చూస్తాము. అప్పుడు ఆమె పిల్లలు ఆ లేడీ ఎటు వెళ్ళింది అని అడుగుతారు. అందుకు రమోనా, ఆ లేడీ ఇక మీద నుండి ఇక్కడికి రాదు, నేను ఆ లేడీని పంపించేశాను అని అంటుంది. ఒకవేళ ఆ లేడీ మళ్లీ ఇక్కడికి తిరిగి వచ్చినా కూడా నేను నాలో ఉన్న ధైర్యంతో ఆమెతో ఫైట్ చేస్తాను అని అంటుంది.
తర్వాత వాళ్ళు ఇంటి లోపలికి వెళ్తుండగా ఇంట్లో లైట్స్ అన్నీ ఆన్ అవుతాయి. అంతేకాకుండా వాళ్ళ డాగ్ కూడా తిరిగి వస్తుంది. ఇంటి లోపలికి వెళ్లిన తర్వాత రమోనా డ్రా చేసిన ఒక పెయింటింగ్ కనిపిస్తుంది. మనం ఈ మూవీలో చూసిన ఆ లేడీ ఆ పెయింటింగ్ లో ఉంటుంది. యాక్చువల్లీ ఆ లేడీ రమోనా డార్క్ థాట్స్ వల్ల వచ్చింది. రమోనా తన లోపల నెగటివిటీని పెంచుకోవడం వల్ల ఆ నెగటివిటీ ఒక రూపాన్ని దాల్చింది. అలా ఒక దుష్టశక్తి లాగా తన మరియు తన ఫ్యామిలీ ముందుకు వచ్చింది. చివరిగా రమోనా ఆ రూమ్ నుండి బయటికి వచ్చినప్పుడు రియాలిటీలో ఆమె తన రాంగ్ థాట్స్ మరియు నెగటివిటీ నుండి బయటికి వస్తుంది. అందువల్ల ఆ దుష్ట శక్తి కూడా నాశనం అవుతుంది. ఇలా ఈ మూవీ ముగిస్తుంది. ఇలాంటి సస్పెన్స్, లవ్ అండ్ థ్రిల్లర్ వీడియోస్లను రెగ్యులర్ గా అప్లోడ్ చేస్తుంటాము. అందుకు మా నుండి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.